ఈరోజు కేంద్ర ప్రభుత్వం 3 కీలక బిల్లులను అయితే ప్రవేశపెట్టింది.
అంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, సీఎం, ప్రధాని, పిఎం ఎవరికైనా కానీ 5 సంవత్సరాల అంటే సంబంధించిన శిక్ష పడేటువంటి కేసుల్లో ఏదైనా కావచ్చు, ఎన్ని 7 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు, 30 రోజులు కనుక అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే 30 రోజులు ఏ ప్రజాప్రతినిధి అయినా చట్టసభల్లో ఉండేటువంటి ప్రజాప్రతినిధి అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే 31వ రోజు ఆటోమేటిక్గా వాళ్ళ పదవి కోల్పోతారు. దీన్ని 130వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ బిల్లును ప్రవేశపెట్టారు చట్టసభల్లో అమిత్ షా గారు. సరే, ఈ సంబంధించినటువంటి సందర్భం కొంత వివాదం నడుస్తూ ఉంది. అయితే ఈ బిల్లుకు సంబంధించినటువంటిది అసలు ఎందుకు తెచ్చారు అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది. అంటే ఇది జనరల్గా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏమైనా కానీ పిఎం మీదో, అమిత్ షా గారి మీదో, లేకపోతే ఇంకొకరి మీదో ఆ స్థాయిలో వాళ్ళ మీద కేసులు పెట్టరు. ఎవరి మీద కానీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీల వాళ్ళకి నచ్చని ప్రభుత్వాల మీద కేసులు పెడితే వాళ్ళకి తప్పదు అరెస్టులు అనేటువంటి ఒక ఇండికేషన్. అందుకని ఏమైనా తీసుకొచ్చారా ఇది అనే ఒక భయం కూడా మిగిలినటువంటి పార్టీల్లో, ప్రాంతీయ పార్టీల్లో, ఇండియా కూటమిలో వ్యక్తం అవుతుంది. అసలు ఇది నిజంగా ఉపయోగపెడితే, నిజంగా గనక దర్యాప్తు సంస్థలకి ఫుల్ రైట్స్ ఉంటే ఇది చట్టం మంచిదే. ఎందుకు మంచిది అని అంటే, ఇప్పుడు ఎవరైతే రాజకీయ నాయకులు అంటే పాపం సర్వీస్ చేసేటువంటి వాళ్ళు కొద్దిమంది అయితే, కొద్దిమంది అరాచకాన్ని పరమావధిగా భావించి దౌర్జన్యాలు, అన్యాయాలు, అక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఇది వెంటనే ఒక వజ్రాయుధం అవుతుంది. ఒక నిజమైనటువంటి ఒక పోలీస్ ఆఫీసర్, సమర్థవంతమైన పోలీస్ ఆఫీసర్ కేసు నమోదు చేసి ఒకసారి రిమాండ్ చేస్తే 30 రోజులు కనుక బెయిల్ రాకపోతే 31వ రోజు పదవి పోతుంది.
అవును.
సరే, ఇప్పుడున్న రాజకీయాల్లో ఏంటంటే అతనికి పదవి పోతే ఎమ్మటే అతని భార్య గుర్తొచ్చింది, అతని భార్య లేకపోతే కుమారుడు గుర్తొస్తాడు, కుమారుడు లేకపోతే కుమార్తె గుర్తొచ్చింది, లేదంటే వాళ్ళ అమ్మగారు గుర్తొస్తారు, లేదంటే వాళ్ళ నాన్న, ఎవరో ఒకరు ఫ్యామిలీ మెంబర్ని తెచ్చే పరిస్థితులు ఉన్నాయి.
అవును,
కానీ అది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కంటెస్ట్ చేయకూడదు అని పెడితే ఇంకా బెటర్గా ఉండిద్ది అనిపించింది.
అదే అడగబోయా.
కాకపోతే సాధ్యం కాదు. సరే, ఏదేమైనా కానీ ఇది దీంట్లో లోపాలు లేకుండా తీసుకొస్తే కనుక రాజకీయాల్లో భవిష్యత్తులో ఎవరైనా అటువంటి వాటికి శిక్ష పడితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కనుక అందుట్లో కనుక ఆయన 30 రోజులు జైలు పడితే కనుక ఆయన ఆటోమేటిక్ ఇప్పుడు ఆ ఎమ్మెల్యే పదవిని కోల్పోతారు. అదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పడి ఉంటే ముఖ్యమంత్రి కోల్పోతారు. అంటే కేసులు ఉన్నాయి కాబట్టి. ఎట్లా ఎవరి మీద కేసులు ఉంటే వాళ్ళకి అదైతే తప్పదు.
సరే, బైట్స్ ఉన్నాయి సార్, ఒకసారి బైట్స్ చూద్దాం.
సురేష్ ఒకసారి
Bites please.
Sir, I am telling that this bill is to target the opposition ruling government. This bill is to threaten the people like Nitish Kumar and Chandrababu Naidu. This bill is to blackmail.
No,
Sir, out of, sir, my point one.
This bill opens the door for political misuse by instrumentalities of the state whose arbitrary conduct has been repeatedly frowned upon by the Supreme Court. And finally, it throws all existing constitutional safeguards to the winds. Collective responsibility, judicial review, no confidence motion, disqualification and conviction, and this makes this amendment excessive, unnecessary and unconstitutional.
Shirish,
Good evening అండి.
good evening. Good evening. ఏంటి మొత్తానికి బాగా యుద్ధం జరిగినట్లుంది.
అవునండి,
ఏంటి ఫైనల్గా ఏం జరిగింది?
దీన్ని స్టాండింగ్ కమిటీకి పంపించారు. ఎందుకంటే స్టాండింగ్ కమిటీ సూచనల తర్వాత తిరిగి శీతాకాల సమావేశాలు బిల్లును తీసుకొచ్చే ఆలోచనలో కూడా ఉన్నారు.
ఓ
సో బిల్లును తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశాన్ని బీజేపీ మాత్రం ఏం చెప్తుందంటే, గత సంవత్సరం కనుక చూసినట్లయితే ఢిల్లీ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ఉన్నారు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆయన అరెస్ట్ అయ్యారు, తిహార్ జైల్లో ఉన్నారు. ఒక నెల గడిచింది, 2 నెలలు గడిచింది, ఆయన బెయిల్ లేదు. సిబిఐ కేసులో ఉన్నారు, అదేవిధంగా ఈడీ కేసులో కూడా ఉన్నారు. సో అలాంటి సమయంలో ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయలేదు. సాధారణంగా రాజీనామా చేయాలి. హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఆయన ఈడీ అధికారులను ఇంట్లో కూర్చోబెట్టి వెళ్ళి గవర్నర్కి రిజిగ్నేషన్ ఇచ్చి వచ్చి వాళ్ళకి సరెండర్ కావడం కూడా జరిగింది. కానీ ఇక్కడ ఢిల్లీలో విచిత్రమైన పరిస్థితి వస్తే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ అయోమయమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే చట్టంలో లేదు, ఒకవేళ ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే ఏంటి పరిస్థితి అనే దాని గురించి లేదు. అటువంటి పరిస్థితుల నేపథ్యంలో సుప్రీంకోర్టు అప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సూచించింది, ఈ విషయంలో ఒక నిర్దిష్టమైన చట్టాన్ని కూడా మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రధానమంత్రి అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు, 30 రోజులు రిమాండ్ అనేది కూడా విధించారు. సో అలాంటప్పుడు ఆయన రిజిగ్నేషన్ చేసి ఆ పదవిని ఇంకొకరికి కేటాయించాలి. ఒకవేళ ఆయన నిర్దోషం తేలినా లేదంటే మళ్ళీ ఆయనకు బెయిల్ వచ్చినా అప్పుడు ఆయన వచ్చి ఆ పదవిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఢిల్లీలో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఆయన ఛార్జ్ అనేది ఎవరికి ఇవ్వలేదు. డిప్యూటీ సీఎం అనేది అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, సీఎం అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. కేవలం అతిషి యాక్టింగ్ సీఎం గా కూడా పనిచేశారు. కేబినెట్ సమావేశం అనేది ఒకటంటే ఒక సమావేశం అనేది కూడా పెట్టలేదు. ఏ నిర్ణయం కూడా తీసుకోవాలన్నా కూడా కేబినెట్ సమావేశంలో నిర్ణయం కూడా తీసుకోవాలి. అటువంటి సిచ్యువేషన్ అనేది కూడా ఎదురైంది. ఆయనేమో నేను రిజైన్ చేయను, రిజైన్ చేయమని చెప్పి చట్టంలో ఎక్కడుంది, చట్టంలో లేదు అంటారు. రేపు జగన్మోహన్ రెడ్డి కూడా ఒకవేళ అరెస్ట్ అయి ఉంటే ఇదే విధమైన సిచ్యువేషన్, అరెస్ట్ కాలేదనుకోండి, అయ్యుంటే మాత్రం ఇదే సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోవడం.
రైట్.
సో ఇలా దృష్టిలో పెట్టుకున్న బిల్లు తీసుకొస్తున్నారు. తమిళనాడులో ఒకరిద్దరు మినిస్టర్లు అరెస్ట్ అయ్యారు, ఈడీకి సంబంధించిన దాంట్లో వాళ్ళ ఆరోపణలు వచ్చాయి. సో వాళ్ళని మంత్రివర్గం నుంచి తప్పించమంటే దానికి స్టాలిన్ ఒప్పుకోలేదు. సో వాళ్ళు మంత్రివర్గం నుంచి రాలేదు. మరి వాళ్ళు నిర్వహించే శాఖలు ఎవరు నిర్వహించాలి? పోనీ వాళ్ళు నిర్వహించే శాఖలను ఎవరికైనా ఇచ్చారంటే అది ఇవ్వలేదు. సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో బిల్లును తీసుకురావడం జరిగింది. అయితే విపక్షాల యొక్క ఆందోళన ఏంటంటే పేపర్లు చించేసి అమిత్ షా పైకి ఇసరడం కూడా జరిగింది. సో ఈ విషయంలో కొంత గలాట అనేది కూడా జరిగింది. ఇది ముఖ్యంగా ఎక్కడైతే ఆపోజిషన్ పార్టీస్ ఉంటాయో ఆపోజిషన్ పార్టీస్ కి సంబంధించి అంటే నాన్ బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసుకొని బిల్లు తీసుకొచ్చారని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం భయపడేది కూడా ఈ రోజు ఆందోళన చేసేది కూడా అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు ఆందోళన చేశారు.
Right right
సో ఏదైనప్పటికీ శీతాకాల సమావేశాల్లో మాత్రమే బిల్లు తేవడం అనేది కూడా ఖాయంగా కనపడుతుంది. సో అప్పుడు ఏమవుతుంది అనేది కూడా చూడాలి.
okay Srishekhar, next.